శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ఈ ఉదయకాల ధ్యాన నిమిత్తమై సిద్ధంగా ఉన్నారా? అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనంలో ఉన్నటువంటి మొదటి భాగమును మాత్రం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం మొదటి భాగం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, ఈ ఉదయకాలన మీ పరిశుద్ధ వాక్కు ద్వారా మీ ముఖదర్శనం చేసుకుని ఈ దిన కార్యక్రమాలలో మేము అడుగిడుటకు మీరు మాకిచ్చిన భాగ్యమును బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం. మా ప్రభువా, మా జీవితాలలో నాయన విజయవంతమైన విశ్వాస జీవితాన్ని కొనసాగించినట్లు మీ వాక్కు చేత మీ ఆత్మ చేత మమ్మను బలపరిచి మీ కొరకు సాక్షికరంగా నడిపించుమని నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీకు అంగీకారముట్లు దీవించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, చదువంటి లేఖన భాగం ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం. పరమార్థ జ్ఞానిటి యోహాను భక్తుడు రాస్తూ విశ్వాసి యొక్క విజయ రహస్యాన్ని గురించి ఇక్కడ తెలియజేస్తుంటున్నాడు. విశ్వాసి యొక్క విజయ రహస్యం ఏమిటి అని అంటే, గొర్రెపిల్ల రక్తమును బట్టి వారి సాక్ష్యాన్ని బట్టి వారు జయించి ఉన్నారు, వారిని జయించి ఉన్నారు. అపవాదిని ఈ లోకములో జయించాలి అని అంటే, లోకాన్ని మనం జయించాలి అని అంటే, లోకము అనగా లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. దీనిని మనం జయించాలంటే ఈ మానవ శరీరముతో జయించలేము, ఈ మానవ మేధస్సుతో మనం జయించలేము. యోహాను భక్తుడు చెప్తున్నటువంటి ఈ మాటలో గొర్రెపిల్ల రక్తమును బట్టి వారు విజయం పొందారు, వారికున్న సాక్ష్యాన్ని బట్టి వారు విజయం పొందారు. మొట్టమొదటిగా గమనించినట్లయితే ఇశ్రాయేలు యొక్క చరిత్రలో వారు 430 సంవత్సరాలు వారు ఐగుప్తు దేశంలో బానిసత్వములో ఉన్నప్పుడు వారు ఫరోను ఎదిరించి ఆ బానిసత్వం నుండి విడుదల పొందడానికి వారు ఏ యుద్ధోపకరణాలు, యుద్ధాయుధాలను వారు ఉపయోగించలేదు. కేవలము గొర్రెపిల్ల రక్తము వారి ద్వారబంధముల మీద పోసుకొని ఆ మరణదూత నుండి వారు తప్పించబడ్డారు, ఐగుప్తు దాసత్వం నుండి విడిపించబడ్డారు. అయితే నేడు యేసు రక్తం చేత మనమందరం కూడా విడుదల పొందేటువంటి వారముగా ఉంటాం. యోహాను భక్తుడు మొదటి పత్రిక రాస్తూ మొదటి అధ్యాయం 7వ వచనంలో యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును అని అంటాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఒకటి విజయము అనేటువంటిది ఆనాడు పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలులకు గొర్రెపిల్ల రక్తం ద్వారా విడుదల పొందారు. ఈనాడు విశ్వాసులమైన ప్రతి ఒక్కరికి కూడా విజయము అనేటువంటిది యేసు రక్తం ద్వారా కలుగుతుంది. రెండవది, తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు అంటారు. రెండవది, మన సాక్ష్యం ఉండాలి. మన సాక్ష్యము మనకు మనముగా సెల్ఫ్ డబ్బా కొట్టుకునేటువంటి సాక్ష్యాలు కాదు. ఈ దినాలలో నేను గొప్ప, నేను గొప్ప అని స్వంత సాక్ష్యాలు చెప్పుకుంటున్నారు. నేను ఇంత గొప్ప పని చేశాను, నేను ఇంత గొప్ప సేవలు చేశాను. ఇది కాదు మనకు కావాల్సింది. దేవుడిచ్చేటువంటి సాక్ష్యం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ అనేకులు పరిశుద్ధులందరూ కూడా ఆ సింహాసనం ఎదుట చేరినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిశుద్ధులు అడుగుతున్నారు, ఎవరయ్యా వీళ్ళు కొత్త వాళ్ళు వచ్చారు అని అంటే యేసయ్యనే అక్కడ ఈ మాట చెబుతున్నాడు. ఏమని అంటే, వీరు భూలోకములో నా కొరకు అనేక శ్రమలు పొంది తమ యొక్క వస్త్రములను గొర్రెపిల్ల రక్తము చేత ఉదుకుకొని తెలుపు చేసుకున్నటువంటి వారు అని సాక్ష్యం పొందారు. యేసయ్య ద్వారా సాక్ష్యం పొందాలి, మనుషుల ద్వారా సాక్ష్యం కాదు. సో అటువంటి సాక్ష్యం మనం కలిగి ఉన్నప్పుడు అపవాదిని మనం సులువుగా జయించగలం. ప్రియ దేవుని ప్రజలారా, జ్ఞాపకం చేసుకుందాం. యోహాను భక్తుడు ఈ మాట రాస్తూ, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు. అపవాదిని జయించాలంటే క్రీస్తు గొర్రెపిల్ల రక్తం చేత నీవు కడగబడాలి, విమోచింపబడాలి. రెండవది, మనుషులు ఇచ్చే సాక్ష్యం కాదు కానీ ప్రభు నిన్ను గురించి సాక్ష్యం ఇవ్వాలి. భలా నమ్మకమైన మంచి దాసుడా అనాలి. వారి వస్త్రాలు పాపముగా ఉన్నప్పటికీ గొర్రెపిల్ల రక్తం చేత ఉదుకుకొని తెలుపు చేసుకున్న వస్త్రాలు అని ప్రభు మనల్ని గురించి సాక్ష్యం ఇవ్వాలి. అప్పుడే మనం ఈ లోకములో అపవాదిని జయిస్తాం. అపవాది అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని మనం జయిస్తాం. దేవుని కృపలో, ఆయన రాజ్యములో మనమందరం కూడా చేర్చబడతాం. అట్టి కృపను పొందుకున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగల ప్రభు, కృపల నాయన, మీరిచ్చిన వాక్కును బట్టి వందనాలు. ఆనాడు మా ప్రభు గొర్రెపిల్ల రక్తమును బట్టి ఇశ్రాయేలు విడుదల పొందారు. నేడు గొర్రెపిల్లైనటువంటి మా తండ్రి, మీరు మా కొరకు కల్వరి శిలువలో మీ రక్తాన్ని చిందించారు, బలయ్యారు. మీ రక్తమును బట్టి మాకు విజయం కలుగుతుంది. రెండవది, మీరిచ్చే సాక్ష్యాన్ని బట్టి మాకు విజయం కలుగుతుంది. అటువంటి శ్రేష్టమైనటువంటి సాక్ష్యమును కలిగినటువంటి వారమే విజయవంతమైన విశ్వాస జీవితాన్ని కొనసాగించినట్లు కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.